మొత్తానికి రామకృష్ణుడు విజయనగరం వచ్చేశాడు. అయితే తన నెక్స్ట్ టాస్క్ రాయలవారి ఆస్థానంలోకి వెళ్ళాలి, రాయలవారిని కలవాలి. అయితే అందరినీ రాయలవారి కొలువులోకి రాణిస్తారా? నో, దానికి పెద్ద పెద్ద వాళ్ళ రికమెండేషన్స్ కావాలి, రాయలవారు పర్మిషన్ ఇవ్వాలి, అప్పుడు మాత్రమే వాళ్ళకే ఎంట్రీ ఉంటుంది. సో వాటి కోసం విజయనగరంలో చాలామందిని కలిశాడు రామకృష్ణుడు. కానీ ఒక్క ప్రయత్నం కూడా ఫలించట్లేదు. చివరికి తాతాచారిని కూడా కలుసుకున్నాడు. తాతాచారి రామకృష్ణుడిని గుర్తుపట్టినా ఏం తెలియని వాళ్ళనే మాట్లాడాడు. అప్పుడు రామకృష్ణుడు మంగళగిరిలో జరిగిన విషయం అంతా చెప్పాడు. అయినా తాతాచారి మాత్రం, నాకు నువ్వెవరో గుర్తుకు రావట్లేదయ్యా, సర్లే ఇంతగా అడుగుతున్నావు కాబట్టి వీలు కుదిరినప్పుడు రాయలవారితో మాట్లాడి నీ గురించి చెప్తాలే, అప్పుడు నీకు కబురు పంపిస్తా వెళ్ళరా అని చెప్తున్నాడు. పాపం ఇంకా రామకృష్ణుడు చేసేదేం లేక బాధగా ఇంటికొచ్చేస్తాడు. అయితే ఒకవైపు ఇటు రాయలవారిని కలవడం కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తూ లింగ పురాణం రచన కూడా పూర్తి చేశాడు. అది చాలా ప్రశంసలు అందుకుంది. ఎందుకంటే చాలా బాగుంది. ఏదైనా రచన బాగుంటేనే కదా వాటిని అందరూ యాక్సెప్ట్ చేసేది. అలా ఆ లింగ పురాణానికి చాలా ప్రశంసలు వచ్చినాయి. అందరూ కూడా రాయలవారిని కలవమంటున్నారు. కానీ రామకృష్ణునికి మాత్రం ఎలా కలవాలో అర్థం కావట్లేదు. ఒకరోజు నడివీధుల్లో చాటింపు వేస్తున్నారు, రాయలవారిని కలవడానికి అర్హత ఉంటే చాలు, ఎవ్వరి అనుమతి అవసరం లేదని. ఇదే మంచి ఛాన్స్ అనుకుని రామకృష్ణుడు వారు చాలా హ్యాపీగా వెంటనే రాయలవారి కొలువు దగ్గరికి వెళ్ళారు.